నెరవేరని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారని మాజీ ఎఫ్డీసీ ఛైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి విమర్శించారు. ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చకుండా మాటలతో కాలం గడుపుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు.
ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. అందుకే మేము అడుగుతున్నాం, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని. మేము అడిగేది అడుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఇక్కడున్నా ఎక్కడున్నా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్టు ప్రేలాపనలు చేస్తా ఉన్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రజల యొక్క మూడును డైవర్ట్ చేయడానికి, ప్రజల యొక్క ఆలోచన విధానం మార్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు చాలా విజ్ఞులు. మీరు చేస్తున్నటువంటి మూర్ఖపు ఆలోచనలు, 7 లక్షల కోట్లు చేసిందని పదే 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 చెప్తున్నావు, అది చేసింది 4,18,600 కోట్ల రూపాయలు అని మా హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పి, మీరు అధికారంలోకి వచ్చినాక 15 మాసాలలో 1,52,000 కోట్ల అప్పు తెచ్చింది, నెలకు 10,000 కోట్ల అప్పు తెచ్చింది. మేము అప్పు తెస్తే మల్లన్న సాగర్ ఇట్లాంటి రిజర్వాయర్ పెట్టినాము, మేము అప్పు తెస్తే మిషన్ భగీరథ చేసినాము, మేము అప్పు తెస్తే రైతులకి ఒక భరోసా ఇచ్చినాము. మీరు 1,50,000 కోట్ల అప్పు చేసి